హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఎప్పటి నుంచో అయితే మళ్ళీ కాళీఘాట్కి ఒకసారి వెళ్ళొద్దామని అనుకుంటున్నాం, కానీ ఈయనకేం కుదరడమే లేదనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటే ఇవాళ సండే ఈవినింగ్ అయితే ఆ టైం కుదిరింది. లాస్ట్ దసరా అప్పుడు వెళ్ళాము కాళీఘాట. ఆ తర్వాత రెండు మూడు సార్లు అనుకున్నాను అనమాట వెళ్ళాలి అనేసి. మనకేమో ఇక్కడ ఎలా వెళ్ళాలో తెలియదు, సింగిల్గా వెళ్ళాలంటే వాళ్ళు ఉంటేనే అవుతుంది, వాళ్ళకేమో డ్యూటీస్ ఉంటాయి కాబట్టి టైం అయితే అస్సలు కుదరదు. అనుకోకుండా ఈవినింగ్ సండే అయితే ఇంకా డ్యూటీ లేదనేసరికి తీసుకెళ్తాను రెడీ అవ్వు అంటే నేను బాబు ఆయన వెళ్తున్నాం. పాప అయితే రానందనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు టెంపుల్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, బాగా ఇరుకుగా మొత్తం అదంతా మట్టిగా అదంతా ఉంటుంది కదా, బురద అలా అంతా ఉండేసరికి అది ఇబ్బంది పడడంతో పాటు మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేసింది. కొంతమంది పిల్లలు ఏంటంటే ఇరుకులు అలాగా ఉండలేరు అనమాట. ఎలోకలా తీసుకెళ్ళినా ఇద్దరిని హ్యాండిల్ చేయడం అయితే కష్టం, వీడు కూడా ఇబ్బంది పెడతాడు ఎక్కువ క్రౌడ్ ఉంటే అనేసి. లాస్ట్ టైం చూసాం కదా, దర్శనం ప్రశాంతంగా చేసుకోలేకపోయాం, పిల్లలు ఇబ్బంది పడుతునేసరికి మాకు కూడా కష్టంగా అనిపించింది అనమాట. అందుకనేసి వాడినొక్కడినైతే ఇద్దరు ఉన్నాం కాబట్టి హ్యాండిల్ చేయొచ్చు, తను రానంటుంది కదా అనేసి తన్ని ఇంటి దగ్గర వదిలేసి, అంటే పక్కన మన వాళ్ళతో ఆడుకుంటుంది, నేను బాబు ఆయన అయితే వెళ్ళాను అనమాట. లాస్ట్ టైంకి ఇప్పటికీ చాలా అయితే చేంజ్ అయింది, చక్కగా కన్స్ట్రక్షన్ చేసేసారు, ఎక్కడ మట్టి అనేది లేకుండా మొత్తం ఇలాగ బండలు అయితే వేసేసారు. కానీ అప్పుడు చూసిన దానికి ఇప్పటికైతే చాలా చేంజ్ అయింది. లాస్ట్ టైం లాగే ఉంటుంది ఖచ్చితంగా అనేసి అని అనుకున్నాను. మేము టూ టైమ్స్ వచ్చాము ఇక్కడికి, కలకత్తా రాగానే ఒకసారి వచ్చాము, మొన్న దసరా అప్పుడు వచ్చాము. అసలు మొత్తం మెస్సీ మెస్సీగా ఉంటుంది, కొంచెంసేపు కూడా మనం ఉండలేము అన్నట్లు ఉంటుంది అనమాట. నేను అనుకునేదాన్ని ఇంత మంచి ఫేమస్ టెంపుల్ అసలు ఈ రకంగా ఉంది ఏంటి అనుకున్నాను, కానీ ఈసారి చాలా బాగుంది, దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. పైగా ఇక్కడ బాగా ఉక్కు ఎక్కువగా ఉంటుంది కదా, వేడి ఉక్కు అలా ఎక్కువ ఉంటుంది కదా, మరి దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది పిల్లలతో అనేసి అనుకున్నాం. కానీ అలా ఏమీ లేదు, మంచిగా చల్లటి గాలి వస్తూ ఒక వన్ అవర్లోనే దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ ఎవరైనా కలకత్తా దగ్గరలో ఉండి దర్శనం చేసుకోవాలంటే చక్కగా ఈవినింగ్ టైం వచ్చేసేయండి, పిల్లలతో కూడా టైం స్పెండ్ చేయడానికి కూడా బాగుంది, దర్శనం బాగా అవుతుంది. అలాగే అక్కడ ప్లేస్ అంతా కూడా మంచిగా క్లీన్ చేశారు, కాసేపు కూర్చోవచ్చు పిల్లలతో హ్యాపీగా. లైన్లో కూడా ఏమీ ఇబ్బంది పెట్టలేదు చిన్నోడు. ఆ రోజు అసలు క్రౌడే లేదు, వన్ అవర్లో అయిపోయిందంటే చూసుకోవచ్చు మనం, అంత క్రౌడే లేదు, చక్కగా ఆడుకున్నాడు. లాస్ట్ టైం అయితే వాడిని ఎత్తుకో ఎత్తుకొని ఉండడం వల్ల మాకు నడుము నొప్పులు వచ్చేసాయి. ఇప్పుడు నేను చూపించే క్లిప్పింగ్ అయితే గుడి లోపల అనమాట. నార్మల్గా అయితే నేను కొంచెం వీడియో అయితే షూట్ చేశాను, ఎందుకంటే ఎవరైనా చూడాలి అనుకోని దూరం నుంచి దూరంగా ఉంటారు కదా, అంటే కలకత్తా అయితే అందరు రాలేదు కదా, ఎవరికన్నా చూడాలనుకునే వాళ్ళు చూస్తారనేసి. పైన గోపురంలా ఉంది కదా, అక్కడ కింద అమ్మవారు ఉంటారనమాట. లాస్ట్ టైం పైన పెయింటింగ్ అదంతా వేసింది చూడండి, అక్కడైతే లాస్ట్ టైం అయితే ఫుల్ ఇదంతా ఏమంటారు బూజు పట్టిపోయి నల్లగా మొత్తం మసంతా పేరుకుపోయి అలా ఉంది. ఇప్పుడు అంత నీట్గా క్లీన్ చేశారు. నాకు ఆ టైంలో చూసినప్పుడైతే అసలు మనసు ప్రశాంతంగా అనిపించలేదు, ఇలాంటి ప్లేస్లో అమ్మవారిని పెట్టారా అన్నట్లు అనిపించింది. కానీ ఇప్పుడు అదంతా నీట్గా ఉందన్నమాట. లోపల కూడా ఏసీ ఉంది కాబట్టి ఏమాత్రం ఇబ్బంది అనిపించలేదు. చక్కగా లోపల దర్శనం చేసుకొని అమ్మవారిని చూసి, క్రౌడ్ కూడా లేదు కాబట్టి నార్మల్గా ఏదో టెంపుల్కి వెళ్ళేసి వచ్చినట్లుంది. కానీ ఇలాగ పెద్ద టెంపుల్స్కి వెళ్తే మనం చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట, పిల్లలతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలా ఏమీ లేకుండా చాలా బాగా అయితే దర్శనం అయిపోయింది. ఇదిగో చూసారు కదా, ఇది గుడి గోపురం.
నీట్గా టెంపుల్ అంతా పెయింట్స్ అలా వేసున్నారనమాట. ఒకవేళ లాస్ట్ టైం వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ వల్ల ఏమన్నా మెస్సీగా అనిపించిందేమో టెంపుల్, ఇప్పుడైతే బాగుందనమాట. వర్షం పడినా పెద్ద ఇబ్బంది ఉండదు. మేము వచ్చినప్పుడు అయితే లాస్ట్ టైం వర్షం అదంతా పడేసరికి కొంచెం సేపు కూడా టెంపుల్లో ఉన్నామని, మనం టెంపుల్లో ఉంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది కదా, అలా అనిపించలేదన్నమాట. అందుకని పిల్లలు నన్ను చాలా ఇబ్బంది అయితే పెట్టేశారు వాళ్ళు. అలాగా లోపల అమ్మవారిని ఇలా చుట్టుపక్కల కూడా ఉంటాయి కదా ఆ టెంపుల్స్ అవన్నీ చూసుకొని అక్కడ కూడా పూజ చేయించుకొని, ఇదిగోండి ఇక్కడ సిట్టింగ్ ప్లేస్ అయితే పెట్టారనమాట. చక్కగా ఇలా వాటర్ పెట్టేసి మధ్యలో ఫౌంటైన్ లాగా పెట్టేసి అందరం దర్శనం చేసుకున్న వాళ్ళంతా వచ్చి చక్కగా ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు, కూర్చొని అలాగా కొంచెంసేపు టైం స్పెండ్ చేస్తున్నారు. నేను ఇంటికి వెళ్ళాక పాపకు చూపించాను అనమాట ఈ వీడియోస్ అన్నీ. ఇక నేను కూడా వచ్చుంటే బాగుండేది అని అన్నదనమాట. ఇంకా నెక్స్ట్ టైం తీసుకెళ్తానులే అని చెప్పి ఇలా ఇలా ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదాన్ని, లేకపోతే రమ్మని చెప్పేదాన్ని. ఎందుకులో వచ్చిన మాకు ప్రశాంతంగా దర్శనం అవ్వదు, వాళ్ళు ఇబ్బంది పెడతారు మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మళ్ళీ టైం కూడా ఎక్కువ ఉండదు కదా ఈయనకనేసి ఇంకా అలాగా తను తీసుకొని రాలేదు. కానీ చాలా బాగుంది ప్లేస్ ఇప్పుడు. ఆ మొక్కలు పెట్టారు కదా, అదంతా చక్కగా మల్లెపూల మొక్కలు పెట్టారనమాట. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తే చాలా అయితే ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడు మల్లెపూల సీజన్ కూడా కదా, చాలా బాగుంది చూడడానికి. చక్కగా మనం దర్శనం చేసుకొని కాసేపు ఫ్యామిలీతో ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. కట్ చేస్తే మార్నింగ్, ఇది మండే మార్నింగ్ అనమాట. తను నాకు ఏదో స్పెషల్ రెసిపీ ఒకటి చేసి పెడతానని చెప్పేసి ఎగ్స్ బాయిల్ చేయించుకుంది. తర్వాత అనియన్స్ అవన్నీ నేనే కట్ చేస్తాను అనమాట. కొంచెం కట్ చేయగానే ఏడుస్తుంది, డ్యాన్స్ చేస్తుంది, అడుగుతుంది అనమాట, మీరంతా ఎలా చేస్తారు మమ్మీ, ఎంత కష్టపడతారో మా కోసం అనేసి అంటుంది అనమాట. ఇవాళ మార్నింగ్ నుంచి జస్ట్ లేచి బాబుని స్కూల్కి పంపించేసి ఓన్లీ బ్రష్ స్నానం ఒకటి చేసి మిగతా ఏ పనులు చేయకుండా పాపతో పాటు కూర్చుండిపోయాను తనకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాక. ఎందుకంటే తనకు ఆన్లైన్ క్లాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఆన్లైన్ క్లాసెస్ అంటేనే ముందు నాకు సగం భయం వస్తుంది అనమాట. ఎందుకంటే నా రొటీన్ అంతా వదిలేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. పాపం అదేంటో బాబు చిన్నోడు, వాడికి స్కూల్ పెట్టారు, పాపకి ఆన్లైన్ క్లాసెస్ పెట్టారు ఎండలు ఎక్కువగా ఉన్నాయని. ఆన్లైన్ క్లాసెస్ అన్న నార్మల్గా పెట్టారా, ఏదో యాప్ ఒకటి ఇచ్చారా, ఆ యాప్ ఏమో ఓపెనే అవ్వడం లేదు. తర్వాత క్లాసెస్ అన్నీ అయిపోయాక మామూలుగా ఇదేంటి వాట్సాప్ గ్రూప్లో జస్ట్ పిక్స్ పంపిస్తున్నారు, ఏ లెసను ఎక్కడ రాయాలి అసలు ఎలాంటి క్లారిటీ లేకుండా ఇస్తున్నారు. దానివల్ల అయితే నాకు ఫుల్గా స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట. నేను మళ్ళీ ఏవేవి చెప్పారో ఆ లెసన్స్ అన్నీ ఓన్గా తనకి చదివి ఎక్స్ప్లెయిన్ చేసి, మళ్ళీ దాంట్లో పెద్ద పెద్ద వర్డ్స్ ఏమో ఇప్పుడు ఫోర్త్ క్లాస్కి వచ్చేసింది కదా, ఆ వర్డ్స్ తెలియకపోతే గూగుల్లో వెతుక్కొని మళ్ళీ నేను తెలుగులో రాసుకొని, నాకేమి అంత పర్ఫెక్ట్గా హిందీ ఏమి వచ్చేది పాపకు వచ్చినంత, మళ్ళీ తనని అడిగి తనకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇలాగ నాకు సరిపోతుంది అనమాట. నా ఇంకా నాకు ఉండే వర్క్స్ అన్నీ వదిలేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే కమ్సే come eleven sorry twelve fifty or one fifty అనుకుంటా, అంత టైం అయితే పడుతుంది, తన పక్కనే కూర్చోవాల్సి వస్తుంది. నోట్స్లు ఏమో ఎక్కువ ఇచ్చేస్తున్నారు, ఒకవేళ వదిలేసానే అనుకోండి ఇవాళవి రేపు అలా పేరుకుంటూ పోయి తనే ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేసి ఇంకా తనతో పాటు కూర్చొని నేను వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. నేను చదివి నేను ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ నేనే వాటికి సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వెతికి అలా చేయాల్సి వస్తుంది.
ఇంకా పాప ఆన్లైన్ క్లాసెస్ అయిపోయాక ముందు వంట పని చేసేసాను. ఇంకా బట్టలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ చేసుకుందాంలే అనేసి ఈ లోపు నాకు ఒక పార్సిల్ వచ్చింది. నార్మల్గా ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాక నేను ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం కూడా చాలా తక్కువ అయిపోయిందండి. ఏదన్నా వర్క్ చేస్తుంటే ఒక వర్క్ చేయడం లేదు, ఒకటికి రెండు వర్క్లు చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాపను చదివిస్తూ వంట చేస్తూ మళ్ళీ గ్యాప్లో అమ్మ ఫోన్ చేస్తే అమ్మతో మాట్లాడుతూ ఇంకా ఈ పార్సల్ వస్తే ఇలా ఓపెన్ చేస్తా. ఇలాగా మా వాళ్ళు కూడా అంటున్నారు అనమాట, ఏదన్నా నువ్వు ఒక పని చేస్తే ఆ ఒక్కటే చేయకుండా ఆల్టర్నేట్గా రెండు మూడు పెట్టుకుంటావు తల్లి, నీకు అంత ఓపిక ఎలా వస్తుంది, ఎలా హ్యాండిల్ చేస్తున్నావు అనేసి. తర్వాత నేను బ్రౌనీ చేస్తానని పిల్లలకి త్రీ ఫోర్ డేస్ నుంచి వాళ్ళు అడుగుతున్నారండి. ఒక మాల్కి వెళ్తే బ్రౌనీ చూశారు, అప్పటి నుంచి చేస్తాను అనేసి చెప్తున్నా. ఇంకా నాకు టైం ఇగో ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుందన్నమాట. ఇంకా టైం సెట్ అవ్వలేదు. ఇవాళ ఎలా అయినా చేసేయాలని ఆ బ్రౌనీ పని అయితే చేశానమాట. ఆల్రెడీ దానికి సంబంధించిన వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరన్నా చూడకపోతే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంది. వాల్నట్ బ్రౌనీ అయితే చేశానమాట, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నిజానికి మనం ఒక టూ త్రీ పీసెస్కి పెట్టే అమౌంట్తో అంటే బయట తీసుకుంటే మామూలుగా స్టార్టింగ్ ప్రైసే సిక్స్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ప్లెయిన్ బ్రౌనీ అయినా సరే. ఇంకా మనం దాంట్లో ఇంగ్రీడియంట్స్ పెరిగే కొద్దీ, అంటే నేమ్ చేంజ్ అయ్యే కొద్దీ, ఇలాగా ప్లేస్ చేంజ్ అయ్యే కొద్దీ ఇంకా కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. అలాంటి బ్రౌనీని మనం చాలా ఈజీగా చాలా తక్కువ కాస్ట్లోనే ఇంట్లో చేసుకోవచ్చు. అంటే ఒకసారి చేసుకున్నాక మీకు అర్థమవుతుంది బయట ఇంత అమౌంట్ మనం వేస్ట్ చేస్తున్నామా అంటే ఇలాంటి వాటి కోసం అనేసి. చాలా ఒకటి రెండు సార్లు ఏదైనా ఫెయిల్ అయినా సరే వదలకండి, ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. నేనైతే ఎక్కువ బేకింగ్ ఎగ్లెసే చేస్తానండి. నాకు ఎందుకు ఎగ్లెసే ఎక్కువ ఇష్టం ఉంటుంది అనమాట. ఎగ్తో చేసే వాటికన్నా బ్రౌనీ కానీ డోనట్స్ కానీ కేక్స్కైనా కానీ ఎక్కువ ఎగ్లెసే ట్రై చేస్తుంటానమాట. తర్వాత వాళ్ళ డాడీ అయితే పిల్లల కోసం బ్రెడ్ పిజ్జా చేసేస్తున్నారు. ఇలా పిజ్జాస్ అవి కూడా చాలా రేర్ అండి మేము బయట కొనడం. అప్పటికి ఎప్పుడైనా తినాలన్న క్రేవింగ్స్ వస్తే చక్కగా ఎప్పుడు చీజ్ ఇంట్లోనే ఉంటుంది, ఇలా బ్రెడ్ మీద వేసేసి చక్కగా కొంచెం టమాటా కెచప్ రెండు మూడు సబ్జీ అలా పెట్టించామనుకుంటే ఆ తినాలన్న క్రేవింగ్స్ కూడా ఉండవు అనమాట. ఇలా చాలా రేర్ అనమాట బయట ఏమైనా ఫుడ్ తీసుకోవాలనుకుంటే చాలా వరకు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. లేకపోతే ఇప్పుడు పిజ్జా తినాలనిపిస్తే ఆల్టర్నేట్గా ఇప్పుడు బ్రెడ్ పిజ్జా ఎలా చేసాం అలా ఏమన్నా ప్లాన్ చేసుకుంటాం, కానీ చాలా తక్కువ అనమాట బయట తినడం. తర్వాత బ్రౌనీ చక్కగా కూల్ అయిపోయాక తీసుకొని నా దగ్గర అయితే రౌండ్ టిన్నే ఉంది. మనం మామూలుగా బ్రౌనీని స్క్వేర్ టిన్లో ప్రిపేర్ చేస్తాం కదా, నేను ఏదైతే బేక్ చేస్తానో ఆ బర్తన్ వచ్చేసరికి స్క్వేర్ టిన్ సెట్ అవ్వదు అనమాట. నేను ఇంటి దగ్గర నుంచి చాలా తక్కువ సామానే తెచ్చుకుంటాం అనమాట మేము ఎప్పుడు, ఎందుకంటే మాకు ఎంతవరకు యూజ్ అవుతాయి అంతవరకే తెచ్చుకుంటాం అనమాట. అలాగా అదొక్కటే ఉన్నదనమాట పెద్దది. ఈసారి అయితే ఒకేసారి అవెన్ తీసుకుందామని అనుకుంటున్నాను. చూస్తున్నాను క్యాంటీన్లో, చూసి ఏది బెటర్గా అనిపిస్తే అది అవెనే తీసేసుకుంటాను. టైం నైట్ టెన్ అయినా పిల్లలు ఎప్పుడెప్పుడు బ్రౌనీ పెడతారని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. చాలా టేస్టీగా అయితే వచ్చింది బ్రౌనీ. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.